చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం.
ఈరోజు మనం చెప్పబోతున్నాం శివుడు తానే ఇచ్చిన పరీక్ష గురించి.
KarteekaMasam అంటే భక్తి, దీపాలు, వ్రతాలు. కానీ కొన్నిసార్లు శివుడు మన భక్తిని పరీక్షిస్తాడట.
ఎవరా పరీక్షలో గెలిచారో తెలుసుకోవాలా? అయితే వినండి, శివుడి పరీక్ష ఎవరు గెలిచారు.
తెలంగాణలోని గంగాపురం అనే ఊర్లో ఒక పేద కర్షకుడు రామయ్య, అతని అత్తగారు గోపికమ్మ మరియు పక్కపల్లె ధనికుడు మల్లేశం ఉండేవారు. మూడు ముఖాలు కానీ భిన్నమైన భక్తులు. ముగ్గురు శివుని భక్తులే. ఒక సోమవారం ముగ్గురు కార్తీక దీపాలు వెలిగించేందుకు గుడికి వెళ్ళారు. వారు విభిన్న సంకల్పాలు చేసుకున్నారు. రామయ్య: శివుడా, నా పంట బాగుపడాలి. గోపికమ్మ: నా కుటుంబం ఏకమై సంతోషంగా ఉండాలి. మల్లేశం: నాకే ఊరంతా ముందస్తు మర్యాద కావాలి అని కోరుకున్నారు. ఆ రాత్రి శివుడు ముగ్గురి ముందు మానవ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. వారు ఒక్కో దీపం ఇచ్చి చెప్పారు, ఈ దీపాన్ని 3 రోజులు వెలిగించి రక్షించగలిగిన వాడు నేను ప్రత్యక్షంగా దీవిస్తాను అని. ముగ్గురు ఆనందంగా దీపం తీసుకున్నారు. మొదటి రోజు వర్షం కురిసింది. రామయ్య తడి మట్టిలో ముగ్గుతో దీపం రక్షించాడు. గోపికమ్మ దీపం తన గుడిసెలో పెట్టింది. కానీ ఆమె కూతురు చిన్నగా మారింది. ఆందోళనతో దీపం మరిచింది. మల్లేశం వారింటి లోపల భారీ పండుగ జరిపి దీపం మధ్యలో పెట్టాడు. కానీ వాయువుతో ఆరిపోయింది. మూడో రోజు శివుడు మళ్ళీ వచ్చాడు. ఎవరి దీపం జ్వలిస్తుంది? రామయ్య దీపం మాత్రమే ఇంకా వెలుగుతుంది. శివుడు మాట్లాడాడు, రామయ్య, నీ దీపం కేవలం నూనెతో కాదు, భక్తితో వెలిగింది. గోపికమ్మ, నీవు ప్రేమతో వెలిగించావు, కానీ భయం మరియు అనురాగం మధ్య తప్పిపోయింది. మల్లేశమా, నీ దీపం అహంకారంతో ఆరిపోయింది. ముగ్గురు మోకరిల్లారు. శివుడు మెల్లగా చిరునవ్వు చేసి వెలుగులో మాయమయ్యాడు. ఆ రోజు తర్వాత రామయ్య గుడిలో ప్రతి కార్తీక సోమవారం దీపాలు వెలిగిస్తూ, దీపం మన మనసులో ఉండాలి, బయట కాదు అన్నాడు. ఊరంతా ఆ సందేశం తీసుకొని ప్రతి సంవత్సరం దీపోత్సవం శివుని పరీక్ష స్మారకంగా జరిపింది.
అమ్మ, శివుడి దీపాల పరీక్ష ఎందుకు చేశాడు?
బుజ్జులు, శివుడు మన దీపం వెలుగులో మంచితనాన్ని చూడాలనుకున్నాడు. ఎవరి దీపం మనసులో ఉండుతుందో ఆ దీపమే ఎప్పటికీ ఆరదు.
అయితే శివుడు పరీక్షలో గెలవాలంటే మట్టితో దీపం వెలిగించాలా?
అవును బుజ్జులు, భక్తి అంటే వెలుగు, అహంకారం అంటే చీకటి. మనసులో వెలుగు ఉంటే శివుడే మన వైపు వెలుగుతాడు.